నమస్తే, welcome to metro Udayam news. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలో జెండా వెంకటాపూర్ జిల్లా పరిషత్ జెండా వెంకటాపురం ఉన్నత పాఠశాలలో నూతన విద్యా సంవత్సర ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా పాఠశాలను పండుగ వాతావరణంలో మామిడి తోరణాలతో పూలతో అలంకరించి పాఠశాలకు వచ్చిన నూతన విద్యార్థులను పుష్పగుచ్చాలతో ఆహ్వానించడం జరిగింది. అనంతరం విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్బుక్స్ మరియు ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు. విద్యార్థులందరికీ మిఠాయి పంపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి యశోధర గారు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు యశోధర. నేను జిల్లా పరిషత్ జెండా వెంకటాపురం ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవం సందర్భంలో పిల్లలు ఎన్నో ఆశలతో పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలకు పండగ వాతావరణంలో మరి వాళ్ళకు welcome చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో పాఠశాల వాతావరణం అంతా కూడా మామిడి తోరణాలతో పూలతో అలంకరించేసి పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఉపాధ్యాయులు స్వాగతం చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వాళ్ళకి నూతన ఉత్తేజాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రభుత్వ ఆదేశాలు, గౌరవ కలెక్టర్ గారు, డిఈఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు విద్యార్థులందరికీ యూనిఫామ్స్ మరియు టెక్స్ట్ బుక్స్ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మా పాఠశాలలో చూసినట్లయితే నూట ఇరవై ఐదు మంది స్ట్రెంత్ ఉన్నారు. గతంలో చూసినట్లయితే మరి మా పాఠశాలలో వంద శాతం రిజల్ట్స్ తీసుకొని వచ్చినాము. అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ మరి మండల టాపర్గా కూడా మరి మా పాఠశాలే ఉండడం నిజంగా చాలా సంతోషం. మరి ఈ సంవత్సరం కూడా అదే విధంగా కష్టపడుతూ ఈ సంవత్సరం కూడా వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. సో హెడ్ మాస్టర్ పర్యవేక్షణలో అన్ని ఏ ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా పిల్లలందరికీ కూడా మరి అన్ని అవసరాలను కూడా తీరుస్తూ మరి పాఠశాల బడిబాటలో మేము ఇంకా యాభై మూడు మందిని ఈరోజు వరకు చేర్చుకున్నాము. మా పాఠశాల అభివృద్ధి చూసేసి ఇంకా ఎక్కువ మంది మా పాఠశాలలో చేరినట్లయితే మంచి గుణాత్మకమైనటువంటి విద్యను అందించే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి మా పాఠశాలను సందర్శించి పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడతారని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.